పరిష్కరించలేదు ఆ సమస్యని. ఆ సమస్య విషయం మీదనే మేము హైదరాబాద్కి పాదయాత్రగా రావడం జరుగుతున్నది. రైతులందరం కలిసి శాంతియుతంగా హైదరాబాద్కు ఆల్మోస్ట్ చేరుకున్నాం అక్కడికి. ఆ క్రమంలో పోలీసులు వచ్చి ఈరోజు పొద్దున మమ్మల్ని రిటర్న్ తీసుకురావడం జరుగుతున్నది. ఎక్కడికి సార్ అంటే కూడా చెప్తలేరు. కనీసం ఒంటెలు కూడా దిగనీయట్లేదు కిందకి. అసలు ఏ విషయం ఏం చెప్తలేరు. మా లేడీస్ని ఒక బస్సులో ఎక్కించి, మమ్మల్ని ఒక బస్సులో ఎక్కించి, వాళ్ళతో మాకు మాతో వాళ్ళకు ఏం తెలియకుండా తీసుకుపోతున్నారు. మొత్తం పోలీసు వాళ్ళందరూ వెనుక ముందు జీవులు పెట్టి తీసుకుపోతారు. మమ్మల్ని అసలు ఏ ఏడికి తీసుకుపోతారనేది కూడా చెప్తలేరు. కనీసం నీళ్లు తాగుదామన్నా, ఒంటెలకు పోదామన్నా, ఇంత ఛాయో టిఫినో కూడా లేకుండా కూడా తీసుకుపోతారు. ఇంత దారుణం ఉంటుందా ప్రభుత్వం? మేము ఎటు పోము, మీకు అసలు ఉన్నాం కదా, మీ దగ్గర ఉన్నాం కదా, ఎటు పోమన్నా కూడా దిగనిత్తలేరు. ఒక్కొక్కలం దిగుతామన్నా కూడా బస్సుల నుంచి దిగనిత్తలేరు.